ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి మే నెల ఇరవై ఐదవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ఉన్న గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి మే నెల ఇరవై నాలుగవ ఇర మే నెల ఇరవై ఐదవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు గోచార ఫలితాలను కనుక తెలుసుకునే ముందు అసలు గ్రహ సంచారం ఏ విధంగా ఉంటుందనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రాశికి ఈ రాశికి చెందిన జాతకులకి జన్మరాశిలోనే రాహు సంచారం చేస్తున్నాడు, ద్వితీయంలో శని శుక్రులు సంచారం చేస్తున్నారు, చతుర్థంలో రవి బుధులు సంచారం చేస్తున్నారు, పంచమంలో గురుడు సంచారం చేస్తున్నాడు, షష్టమంలో కుజుడు, అలాగే అష్టమ సప్తమంలో కేతువు సంచారం చేస్తున్నారు. ఆ యొక్క గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి, వాటి యొక్క దృష్టిని బట్టి మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఈ వారంలో ప్రధానంగా శుక్రుడు, బుధుడు, గురుడు వీళ్ళకి చాలా వరకు మేలు చేస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంది. మొత్తం మూడు గ్రహాలు వీళ్ళకి మేలు చేసే దిశలో ఉన్నాయి. అందువల్ల ఖచ్చితంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులకి ఈ వారంలో చాలా విషయాల్లో, ఆర్థిక విషయాల్లో వీళ్ళకి చాలా వరకు కూడా వాళ్ళకి అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి పంచమంలో ఉన్న గురుడు ఖచ్చితంగా కూడా వీళ్ళకి అన్ని రకాల ఆనందాలని ఇస్తాడు. ముఖ్యంగా ఆర్థిక సంబంధమైన అభివృద్ధిని కలగజేస్తాడు. ధనానికి సంబంధించి వీళ్ళకి ఎలాంటి లోటు ఉండదు. ధనం మీకు ఏదో విధంగా మీకు అన్ని రకాలుగా కూడా మీకు మీ చేతికి అందుతుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. కొత్త కొత్త ప్రాజెక్టులు మీకు చేతికి రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ యొక్క పిల్లలు ఎవరైతే ఉన్నారో ఆ పిల్లలు కూడా మంచి అభివృద్ధికరంగా ముందుకు వెళ్ళడానికి కూడా వాళ్ళ ఆశాజనకమైన ఫలితాలను పొందడానికి, వారు మీకు పేరు ప్రతిష్టలు తెచ్చే విధంగా ఎదగడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే చతుర్థ గురుడు కూడా ఈ రాశికి అర్ధాష్టమ గురుడు అయినప్పటికీ కూడా ఖచ్చితంగా కూడా అది మిత్రక్షేత్రం అయింది. అలాగే ఖచ్చితంగా కూడా ఆ బుధుడు నాలుగవ స్థానంలో ఖచ్చితంగా వీళ్ళకి మేలు చేసే దశలోనే ఉన్నాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా బుధుడి వల్ల ఖచ్చితంగా మీకు చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. డబ్బు ధనప్రాప్తి కలుగుతుంది, అలాగే ధనధాన్య వృద్ధి కలుగుతుంది, కార్యసిద్ధి కలుగుతుంది. అలాగే మీ తల్లిగారి ఆరోగ్య విషయంలో కూడా మీకు చాలా వరకు సానుకూలంగా ఉంటుంది. మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం అవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే శుక్రుడు కూడా మీకు ద్వితీయ స్థానంలో ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా కూడా శుక్రుడు మీకు ధనలాభాన్ని ఇస్తాడు, ధన వృద్ధిని ఇస్తాడు. అలాగే ఖచ్చితంగా కూడా మరి మీకు ఆరోగ్యాన్ని ఇస్తాడు, సౌఖ్యాన్ని ఇస్తాడు, స్త్రీ సౌఖ్యాన్ని ఇస్తాడు. అలాగే ఆకస్మిక ధనలాభాన్ని ఇస్తాడు, సంతోషాన్ని ఇస్తాడు, సుఖ భోజనాన్ని ఇస్తాడు. అలాగే ఖచ్చితంగా కూడా శుభ కార్యక్రమాలు కూడా మీరు తలపెట్టడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి, జన్మరాశిలోనే రాహు సంచారం చేస్తున్నాడు, అలాగే సప్తమంలో కేతువు సంచారం చేస్తున్నాడు. కాబట్టి మీ పార్ట్నర్స్తో మాత్రం మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. పార్ట్నర్స్ ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. పార్ట్నర్స్తో వ్యవహరించేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అభిప్రాయ భేదాలు రావడానికి, ఇద్దరి మధ్య మనస్పర్ధలు రావడానికి రావటానికి అవకాశం ఉంటుంది. దాన్ని ఎక్కువ చేసుకునే ప్రయత్నం ఎట్టి పరిస్థితిలో చేయకూడదు. మీరు దాన్ని కనుక ప్రారంభిస్తే కనుక అది పెద్ద అయిపోద్ది. ఆ పెద్దది అయిపోయి ఆటోమేటిక్గా మీకు ఆ సమస్య తీవ్రం అయిపోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మీ వ్యాపార భాగస్వాములతో కూడా మీరు ఎంత జాగ్రత్తగా వ్యవహరిస్తే అంత మంచిది అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. వ్యాపార భాగస్వాములతో కూడా ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే జన్మరాశిలోని రాహువు ఖచ్చితంగా కూడా మరి మీకు ఒక రకమైన మానసికమైన ఆందోళనని, మానసికమైన వేదనని కలగజేస్తాడు. ఒక రకమైన భయాన్ని కలుగజేస్తాడు, భవిష్యత్తుల పట్ల భయాన్ని కలుగజేస్తాడు. అలాగే ఆరోగ్యం ఆరోగ్యం ఆరోగ్య సమస్యలు, అలాగే ఆటంకాలు, అలాగే మిమ్మల్ని ఒక రకమైన ఇల్యూజన్లోకి తీసుకెళ్తాడు. అందువల్ల ముఖ్యమైన నిర్ణయాలు తీసే చేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా కుంభరాశి వాళ్ళు మీ యొక్క శ్రేయోభిలాషులు, మిమ్మల్ని మీరంటే పూర్తిగా నమ్ముకున్న వాళ్ళు, అటువంటి వాళ్ళతో అటువంటి వాళ్ళ యొక్క సలహాలు తీసుకుని నిర్ణయం చేసుకోవటం మంచిది. అంతేగాని మిమ్మల్ని రాంగ్ డైరెక్షన్లోకి, మిమ్మల్ని తప్పుడు మీ మీకు తప్పుడు తప్పుడు సలహాలు ఇచ్చి మిమ్మల్ని రాంగ్ డైరెక్షన్లోకి తీసుకెళ్లే వాళ్ళని తో జాగ్రత్తగా ఉండాలి. అందువల్ల ఖచ్చితంగా మీరు ఏ నిర్ణయం తీసుకున్నా మీ సొంత నిర్ణయం కాకుండా మీ యొక్క శ్రేయోభిలాషుల నిర్ణయాల్లో తీసుకోవటం చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఇరవై నాలుగు, ఇరవై ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీలు అనేవి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఏ కార్యక్రమాలు చేసినా కూడా మీరు ధైర్య ధైర్యంగా చేస్తారు, సాహసోపేతంగా చేస్తారు. చాలా ధైర్యంగా చేసి మీరు చేపట్టిన కార్యక్రమాలన్నింటిలో కూడా విజయం సాధిస్తారు. అలాగే ఇరవై ఏడవ తేదీ నుంచి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు కూడా, ముప్పయో తేదీ వరకు కూడా, ఇరవై ఏడవ తేదీ నుంచి ముప్పయో తేదీ వరకు కూడా ఆ నాలుగు రోజులు కూడా కుంభరాశి వాళ్ళు కొంచెం ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఆ వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి వ్యవహారాలన్నింటిలో కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్యాన్ని ఎప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా నిర్లక్ష్యం చేయకూడదు. ఆరోగ్య సమస్యలు రావడానికి అవకాశం ఉంటుంది. ఖర్చులు పెరగడానికి అవకాశం ఉంటుంది. ఒక రకమైన మానసికమైన వేదన మిమ్మ మీకు కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అందువల్ల మరి ముప్పై ఒకటో తేదీ నుంచి మాత్రం కుంభరాశి వాళ్ళకి మళ్ళీ చాలా వరకు ఆరోగ్యం స్వస్థ స్వస్థత చేకూరుతుంది. శత్రువుల మీద విజయం సాధిస్తారు. శత్రువుల మీద మీరు పై చేయి సాధిస్తారు. చాలా ఆదాయం కూడా మీకు బాగా పెరుగుతుంది. అన్ని రకాలుగా కూడా మీకు బాగుండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అందువల్ల కుంభరాశి వాళ్ళు మరి ఈ వారం అంతా కూడా మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ప్రతిరోజు కూడా దుర్గానామస్మరణం చేయాల్సిందే. అందులో ఏం డౌట్ లేదు. ఎందుకంటే జన్మరాహు ఉన్న ఉన్నంతకాలం కూడా మీరు దుర్గానామస్మరణం చేయాలి. ఎట్టి పరిస్థితులు రాహుకు అధిష్టాన దేవత దుర్గామాతే కాబట్టి అక్కడ జన్మరాహు ఉన్నంతకాలం కూడా మీరు దుర్గా ఆరాధన చేయాల్సిందే. దుర్గా సప్తశతి పారాయణం చేయండి, చాలా అమోఘమైన ఫలితాన్ని ఇస్తుంది. అలాగే సప్తమంలో కేతువు మీకు ఏదో విధంగా ఇబ్బందులు కలగజేస్తాడు కాబట్టి కుటుంబ దాంపత్య జీవితంలో ఖచ్చితంగా ప్రతిరోజు విఘ్నేశ్వర స్వామి ఆరాధన చేయటం, కేతు జపం చేయటం, రాహు జపం చేయటం, శని జపం చేయటం, గురు జపం చేయటం, ఈ నాలుగు గ్రహాలు ప్రధానమైన ఈ నాలుగు గ్రహాలు జపం చేయటం, శనికి తిలతైలాభిషేకాలు చేయటం, అలాగే ప్రతిరోజు కూడా మేధో దక్షిణామూర్తి వారి ఆరాధన చేయటం, అలాగే శివునికి ప్రదోషకాలంలో ప్రదక్షిణలు చేయటం, ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీరు ముడి నువ్వులు కానీ ఉలవలు అలాగే మినువుల్ని మీరు దానం చేయటం వల్ల, లేకపోతే నానబెట్టి ఆవుకు పెట్టడం వల్ల కూడా చాలా ప్రశస్తమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.